పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ తల్లీ పిల్ల. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu తల్లి పిల్ల. డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు. పిల్లను 6 నెలలు దాటని పసిదాన్ని చివరిసారిగా మనసారా ముద్దు పెట్టుకుంది తల్లి. గుండె కద్దుకుని ఏడ్చింది. మనసులో దీవించుకుంది. వదల్లేక వదల్లేక వదిలింది. నడిరోడ్డు మీద ఒక ప్రక్కగా పసిదాని ఒళ్ళు నొప్పి పుడుతుందేమోనని బాధపట్టుకుంది. ఆమె కట్టుకున్న చింపిరి పేలికల చీరలోంచి ఒక ముక్క చింపింది. దాన్ని రోడ్డు మీద పరిచి పిల్లను జాగ్రత్తగా పడుకోబెట్టింది దానిమీద. పిల్ల ఇదంతా చూడటం లేదు. ఇందాక ఎప్పుడు నిద్రపోయింది. నిద్రలో నవ్వుతుందెందుకో? తనని చూసేనా? తల్లి ఊహ అది. దూరంగా మనుషులు వస్తున్న చప్పుడు అస్పష్టంగా వినిపించింది. తన పొరపాటు తెలిసి వచ్చింది తల్లికి. పిల్ల మీద ప్రేమ కొద్దీ ఇంకా ఇక్కడే ఉంటే ఎలా? తన ఆశ ఏమైపోవాలి? అప్పుడప్పుడే వ్యాపిస్తున్న వెలుతుర్లో పసిదాన్ని ఆఖరిసారిగా చూసుకుంది. చిన్నగా కదిలి పక్కనున్న పార్కులోకి వెళ్ళిపోయింది. పార్కులోంచి మరీ దూరంగా పసిది తనకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోలేదు. రోడ్డుకొక మాదిరిగా కనిపించేలా ఉన్న ఒక గుబురుగా ఉన్న మొక్క ఆకుల్లో దాక్కుని కూర్చుంది. పిల్ల కనిపిస్తూనే ఉంది. ఆకుల సందుల్లోంచి, ప్రహరీ గోడ చువ్వల్లోంచి అస్పష్టంగా ఏడ్చింది ఇంకా. తన కూతురు, తన పిల్ల, తనకు మొదటగా పుట్టిన బంగారు తల్లి. ఎలా దాన్ని వదిలేయటం? తనకు చేతులెలా వచ్చాయి? తన హృదయం పాషాణం, తన చేతులు ఇనుపవి. అందుకే ఏడ్చింది. ఏమీ చేతగాక ఏడుస్తుంది.
Sample complete. Ready to continue?